ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు. మన పాపములు ఒప్పుకుందాం. ఇంతవరకు అందరికీ కనపడేలాగా ప్రార్థించేవేమో, అందరికీ తెలిసేలాగా భక్తిపరుడుగా భక్తిపరురాలుగా ఉన్నావేమో. నీవు దేవునికి కనపడేలాగా ఉండు ఈ క్షణము నుండి. నీవు నేను కూడా మన హృదయములో జీవవృక్షమైన యేసుక్రీస్తుని అంగీకరిందాం. ఆయనే జీవవృక్షమై ఉన్నాడు. ఏ నెల వ్యర్థము కాకుండా ప్రతి నెల నువ్వు ఫలిస్తావు. ప్రతి నెల ఫలింపు నీ ఇంట్లో చూస్తావు, నీ వ్యాపారంలో చూస్తావు, నీ ఉద్యోగంలో చూస్తావు, నీ ఎడ్యుకేషన్లో చూస్తావు. గొప్ప ఆరోగ్యముతో ఉంటావు, దేవుని సాక్షిగా ఉంటావు. యేసుని రక్షకుడిగా అంగీకరిస్తే, యేసే దైవమని నమ్మితే.